ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి బ్యూటిఫుల్ హౌస్ చూపించబోతున్నాను. ముప్పై ఇంటూ అరవై కొలతలతో కట్టారు ఫ్రెండ్స్. ఇది two B H K full furnished work అయితే ఉంది. మంచి మంచి ఫాల్ సీలింగ్ డిజైన్స్తో, వుడ్ వర్క్తో, ఇంటీరియర్ వర్క్ మొత్తం అంతా కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. సో అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు ఈ వీడియోని చూడండి. ముందుగా ఫ్రెండ్స్, స్క్రీన్ బ్రైట్నెస్ అనేది కొంచెం ఎక్కువగా పెంచుకోండి. దానివల్ల ఏంటంటే వీడియో చూసినప్పుడు కొంచెం మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది, చూడడానికి కూడా బాగుంటుంది వీడియో అనేది. సో ఇదంతా కూడా స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ ఇందులో మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కలర్స్ ఫ్రెండ్స్. చాలా డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. లోపల కూడా నేను మీకు చూపిస్తాను. బయట ఇదంతా కూడా గార్డెన్ ప్లేస్ ఫ్రెండ్స్. ఈ ఏరియా మొత్తం అంతా కూడా మొక్కలు ఇవన్నీ కూడా పెంచుకోవచ్చు మనం. అండ్ మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే పీవీసీ సీలింగ్ అయితే వచ్చింది. దీని మీద వాటర్ పడినా కూడా ఏం కాదు. అందుకే పార్కింగ్ ఏరియాలో మనకి స్పెషల్గా అయితే తీసుకున్నారు. అండ్ బోర్ కూడా వచ్చేసింది, సబ్మెర్సిబుల్ అది. ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే two feet nine inches set back అయితే ఇచ్చారు. అండ్ అలాగే బ్యాక్ సైడ్ సౌత్ సైడ్ కూడా మనకి ఇంకొక టూ ఫీట్ ప్లేస్ అయితే ఉంటుంది. వెస్ట్ సైడ్ ఇదంతాని ఇరవై మూడున్నర అడుగులు పొడవు, పదకొండు నాలుగు వెడల్పుతో ఈ హాల్ అనేది రావడం జరిగింది. అందువల్లనే హాల్లో యూజ్ చేసిన టైల్స్ కూడా కొంచెం పెద్ద సైజ్ టైల్స్ యూజ్ చేస్తారు, దానికి సెట్ అయ్యే విధంగా ఉండాలని చెప్పేసి. అండ్ ఇదంతా కూడా ఫాల్ సీలింగు. ఇందులో మనకి సిఎన్సి కటింగ్ డిజైన్ కూడా రావడం జరిగింది చూడండి. మనకి అక్కడ సిఎన్సి డిజైన్ కనబడుతుంది సీలింగ్లోని. ఈ పక్కన మనం ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే గుమ్మాలు అయితే ఏమీ రాలేదు ఫ్రెండ్స్, ఓన్లీ విండోస్ మాత్రమే ఇచ్చారు. ఈ విండోస్ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్తో రావడం జరిగింది. అండ్ ఇందులో మనకి గ్రిల్స్ కూడా ఎస్ఎస్ గ్రిల్స్ ఇచ్చారు. అండ్ విండోస్ గురించి మాట్లాడుకున్నట్లయితే వెనెస్టా కంపెనీ యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి మెయిన్ అంతా కూడా ఇరవై ఐదు అంకణాలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ల్యాండ్ మొత్తం అంతా ఒక ఇరవై ఒక్క అంకణాల్లో కట్టుబడి అయితే రావడం జరుగుతుంది. ఈ పార్టీషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడడానికి మనకి జాయ్ ఫినిషింగ్ ఉంటుంది కదా, అట్లా అయితే ఉంటుంది. కాకపోతే టోటల్ అంతా కూడా వుడ్ వర్క్తో చేయించి లామినేట్ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకి మార్బుల్ షీట్ అయితే యూజ్ చేశారు. అండ్ మనకి ఫ్లూటెడ్ ప్యానల్స్ కూడా ఇందులో రావడం జరిగింది. ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఈ ప్యానల్స్ చూడండి. సో దీనివల్ల కొంచెం దూరం నుంచి వస్తే లుక్ అనేది డిఫరెంట్గా కనబడుతూ ఉంటుంది. అండ్ ప్రొఫైల్ లైటింగ్ కూడా బాగా ఇచ్చారు ఇందులోని. కింద డ్రాయర్స్ డిజైన్ చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది.
ఈ రూమ్లో మనం చూసుకున్నట్లయితే నార్మల్ ప్లెయిన్గా అయితే వదిలేయచ్చు కింద ఫ్లోరింగ్ అంతా. ఇక్కడ అలా చేయలేదు. బార్డరింగ్ వర్క్ అనేది మనకి వుడెన్ ఫినిషింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. కొంచెం లుక్ అనేది బాగుండాలని ఈ విధంగా తీసుకున్నారు. అండ్ ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే ప్రొఫైల్ లైటింగ్ కూడా వచ్చింది సీలింగ్లోని. అండ్ ఈ వార్డ్రోబ్లో స్లైడింగ్ డోర్స్ కూడా వచ్చాయి. అంతా గ్లాసీ టైప్ ఫ్రెండ్స్ ఇది, లామినేట్ ఫినిషింగ్ అంతా. స్లైడింగ్ డోర్స్ ఇవ్వడం వల్ల లుక్ అనేది బాగుంటుంది. అట్లాగే మనకి తీసుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది డోర్స్ అనేవి. మంచి హెవీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి సిమెంట్ బల్లలు అనేవి. అండ్ ఇందులోనే మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక డ్రెస్సింగ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇలా డోర్ తీయగానే మనకి ఇది డ్రెస్సింగ్ ఏరియా ఇది. సో కరువు షేప్లో గ్లాస్ డిజైన్ బాగుంది. ఆ బ్యాక్గ్రౌండ్ లైటింగ్ కూడా గోల్డ్ కలర్ ఇవ్వడం వల్ల ఇంకా బాగుంది ఇది. ఎక్సలెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి ఇలా అన్నీ కూడా ముందే ఆలోచించి ఇదంతా కూడా డిజైన్ చేయించారు బిల్డర్ గారు మనకి. డ్రెస్సింగ్ ఏరియా కూడా బాగా పెద్దగా ఇచ్చారు. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది ఏడు అడుగులు పొడవు ఉంటుంది. ఇది నాలుగున్నర అడుగులు వెడల్పులు అయితే ఉంటుంది. బాత్రూమ్ కూడా పెద్దగానే ఇచ్చారు. ఇంకా కమోడ్స్ టైల్స్ అయితే సారీ కమోడ్స్ వాష్ బేసిన్స్ ఇట్లాంటివి అయితే ఇంకా పెట్టలేదు, అది ఒక్క వరకే పెండింగ్లో ఉంది. సో రైట్ మనం బయటకైతే వచ్చేసాము హాల్లోకి. పదండి డైనింగ్ ఏరియా, కిచెన్, పూజా రూమ్ ఇలా అన్నీ కూడా వచ్చాయి. ఇందులో ప్రతిదీ కూడా చూపిస్తాను. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది పదకొండు నాలుగు ఇంటూ పదకొండు నాలుగు సైజులు అయితే ఉంటుంది. వెంటిలేషన్కి ఒక విండో కూడా ఇచ్చారు ఆ పక్కన. లైట్ బీచ్ కలర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. కొత్తగా ఇల్లు కట్టించుకున్న ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. అది పూజా రూము, అది కిచెన్, అది ఓపెన్ కిచెన్. అది ఎంట్రన్స్లో మనకి ఆ డిజైన్ చాలా బాగుంది. ప్యానల్స్ యూజ్ చేశారు ఇక్కడ. ఈ పక్కన చూసుకున్నట్లయితే మనకి క్రాకరీ యూనిట్ అయితే రావడం జరిగింది. అండ్ మనకి టాప్లో ఎల్ షేప్డ్ యూనిట్ అయితే ఇచ్చేసారు. కింద కూడా స్టోరేజ్ బాగా ఎక్కువగానే వచ్చింది. స్పేస్ బాగుంది. బార్డరింగ్ కూడా మనకి ఇలా హైలైట్ చేయడం వల్ల బాగుంది. Wooden finishing type tiles use చేశారు కదా, దానివల్లే ఆ డివైడింగ్ చేయడం వల్ల లుక్ అనేది ఇంకా బాగా వచ్చింది ఇందులోని. పదండి పూజా రూమ్ అయితే చూపిస్తాను మీకు. సో ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది నాలుగు అడుగులు వెడల్పు, ఆరు అడుగులు పొడవు అయితే ఉంటుంది. పర్ఫెక్ట్ సైజ్ అని చెప్పుకోవచ్చు పూజా రూమ్కి. సో టాప్లో పిఓపి సీలింగ్ ఇది రెగ్యులర్ కాకుండా కొంచెం మంచిగా డిఫరెంట్గా వచ్చే విధంగా తీసుకున్నారు.
లైట్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్ కిచెన్ ఎంట్రన్స్లో మనకి డిజైన్ అనేది. కిచెన్లో కూడా కొంచెం లైటింగ్ ఎక్కువగానే వచ్చింది. ఈస్ట్ సైడ్ అయితే మనకి ఒక విండో ఇచ్చేసారు. అండ్ అట్లాగే సౌత్ సైడ్ కూడా ఇంకొక విండో అయితే రావడం జరిగింది. కిచెన్ కూడా మనకి ఒక ఏడు ఎనిమిది పొడవు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పది మూడు వెడల్పు అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇవి గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ యూజ్ చేసిన కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి. లోపల సెన్సార్ లైట్ కూడా వచ్చింది చూడండి ఒకటి. సో ఈ కిచెన్లో మనకి పక్కన చూసుకున్నట్లయితే పూజా రూమ్ బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ అయితే వదిలేస్తారు. వాష్ ఏరియా కింద అయితే యూజ్ చేసుకోవచ్చు ఆ ప్లేస్ అంతా కూడా కావాలంటే కనుక. ఈ డ్రాయర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు. అండ్ లోపల ఈ ట్రాక్స్ ఇవంతా కూడా బటర్ఫ్లై కంపెనీ యూజ్ చేశారు. వాల్కి యూజ్ చేసిన టైల్స్ కూడా డిఫరెంట్గా తీసుకున్నారు చూడండి, స్టోన్ టైప్ వచ్చింది. సో పదండి వెళ్ళి మనం మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. అండ్ దీని ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ముప్పై ఇంటూ అరవై ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు టోటల్గా ఇరవై ఐదు అంకణాలు అయితే ఉంటుంది. మొత్తం ఇదంతా ల్యాండ్ అంతా కట్టుబడి ఒక ఇరవై ఒక్క అంకణాలు అయితే రావడం జరిగింది. సో దీని ప్రైస్ ఇలా టోటల్గా ఇదంతా కూడా మనకి అరవై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో ఎవరైతే తీసుకుందాం అనుకున్నారో వాళ్ళు డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ ఈ విధంగా ఉన్నది ఏదైనా సేల్ చేద్దాం అనుకున్నా కూడా అదే నెంబర్కి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో మనకి ఏంటంటే వాల్కి యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ కానీ, వార్డ్రాప్కి యూజ్ చేసిన లామినేట్ ఫినిషింగ్ కలర్ కాంబినేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, అబ్జర్వ్ చేయండి మీరు. అండ్ ఈ పక్కన మనకు ఒక విండో ఇచ్చేసారు, డ్రెస్సింగ్ టేబుల్ కూడా రావడం జరుగుతుంది. పక్కనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. స్టోరేజ్ కూడా బాగా ఎక్కువగా ఇచ్చారు. జనరల్గా గ్లాస్ పెట్టి చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ కాకుండా మనకి కొంచెం స్టోరేజ్ స్పేస్ కూడా బాగా ఎక్కువగా వచ్చే విధంగా డిజైన్ చేశారు ఈ డ్రెస్సింగ్ టేబుల్ అనేది. అండ్ ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ కూడా వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లోని. సో ఆ లైటింగ్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ప్రజెంట్ మనకి బాత్రూమ్ అయితే లాక్లో అయితే ఉంది, అందుకే నేను చూపించట్లేదు. ఒకసారి బయటకు వెళ్దాం, బయట ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ వీడియో మీరు చూస్తున్నారంటే తప్పకుండా ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లయితే ఉంటుంది. దాని ద్వారా ఇంకా కొన్ని వీడియోస్ చేస్తాను నేను, మంచి మంచి హౌసెస్ అనేవి. సో తప్పకుండా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో అనేది. సో పదండి ఫ్రెండ్స్, ఒకసారి బయటకి అయితే వెళ్దాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది ఒక కార్ పెట్టుకోవచ్చు, అవసరమైతే ఇంకొక టూ బైక్స్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్. ఇది ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు ఇందులోని.
అండ్ ఈ స్టెప్స్ కూడా గ్రానైట్తో రావడం జరిగింది చూడండి. టైల్స్ యూస్ చేస్తున్నారు, లేదంటే ఫ్లోర్ పెయింట్ యూస్ చేస్తున్నారు. ఇక్కడ అలా కాకుండా టోటల్ అంతా కూడా గ్రానైట్తో రావడం జరిగింది. సో మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి చూసుకోండి. సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ఇస్తున్నారు ఆ కార్నర్లో అక్కడ మనకి. సో లైఫ్ ఎక్కువగా ఉంటుంది నార్మల్ ప్లాస్టిక్ ట్యాంక్ అన్న అనేది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.